హైడ్రా చర్యల వెనుక రాజకీయ కుట్ర ఉందా? సర్కార్ను అప్రతిష్టపాలు చేయడమే అసలు ప్లానా? జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యల వెనుక ఆంతర్యమేంటి? తెలంగాణ రాజకీయాల్లో మరోసారి పెను దుమారం రేగింది. కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. హైడ్రాలో బీఆర్ఎస్కు అనుకూలంగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే అధికారులు ఉన్నారంటూ చేసిన ప్రకటన చర్చనీయాంశమైంది. ఈ వ్యాఖ్య ఆయన అంత ఈజీగా చేసి ఉండరు. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే సహజంగానే ఇలాంటి అనుమానాలు పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఓవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రభుత్వం అన్ని రకాల వ్యూహాలను వేస్తోంది. ఇలాంటి సందర్భంలో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలు అంటూ కూల్చివేతలు మొదలుపెట్టారు. ఓవైపు ఎన్నికలు జరుగుతుంటే ప్రత్యర్థి పార్టీకి ఇవి అస్త్రంగా మారాయి. పోనీ కూల్చివేతలకు కారణాలేంటి అని హైడ్రా అధికారులు చెప్పడమే మానేసినట్లున్నారు. మియాపూర్లో కూల్చివేతలు జరుగుతుంటే బీఆర్ఎస్ నేతలు దాన్ని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలకు ప్రభుత్వం నుంచి గట్టిగా తిప్పికొడుతున్నారా అంటే అది లేదు. హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం మంచిదే కావచ్చు, కానీ దానికంటూ ఒక పద్ధతి, సమయం, సందర్భం ఉండాలని కొందరు కాంగ్రెస్ నేతలు సణుగుతున్నారు. ఎన్నికల సమయంలో ఈ కూల్చివేతలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో అని ఆలోచించట్లేదని అంటున్నారు. హైడ్రా అధికారుల దూకుడు చూస్తే ఎవరైనా జగ్గారెడ్డికి వచ్చిన అనుమానాలే వస్తాయి. హైడ్రాలో నిజంగానే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే అధికారులు ఉన్నారా? జగ్గారెడ్డి కోరినట్లు ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తుందా? ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా పనిచేసే వ్యక్తులున్నారా? అలా ఉంటే హైడ్రా కమిషనర్ ఏం చేస్తున్నారన్న చర్చ కూడా ఉత్పన్నమవుతోంది. ఉన్నతాధికారుల ఆదేశాలు లేకుండా క్షేత్రస్థాయిలో అధికారులు కూల్చివేస్తారా అనే మౌలికమైన ప్రశ్న కూడా చర్చకొస్తోంది. హైడ్రాలో ఉన్న అధికారుల్లో కూడా సమన్వయం లేకుండా పోయిందా అనే మరో ప్రశ్నపైన చర్చ జరుగుతోంది. హైడ్రా వ్యవహారాన్ని జగ్గారెడ్డి మొదటి నుంచి తప్పుబడుతూ వస్తున్నారు. అక్రమ నిర్మాణాలు కూల్చివేతలతో పాటు అనుమతులిస్తున్న అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని ఆయన వాదిస్తున్నారు. కానీ ఆ దిశగా అడుగులు పడడం లేదు. కూల్చివేతలకు కూడా సమయం, సందర్భం చూసుకోకుండా ముందుకెళితే ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇదే విషయాన్ని జగ్గారెడ్డి పార్టీ పెద్దలతో పాటు ప్రభుత్వంలో ఉన్న నాయకులకు కూడా చెప్పే ప్రయత్నం చేశారని అంటున్నారు. ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కి కాల్ చేసి హైడ్రా అధికారుల పనితీరు, తనకున్న అనుమానాలను కూడా మొత్తం వివరించారట. పరిస్థితులు చేయిదాటకుండా చూడాలని, హైడ్రా చేసే ప్రయోజనాలు ఇప్పటికిప్పుడు ప్రజలకి చేరడం కంటే వాటిని ప్రత్యర్థులు అనుకూలంగా వాడుకోవడం పరిగణలోకి తీసుకోవాలని సూచించారట. మరోవైపు హైడ్రా చేసే వ్యక్తులున్నారా? ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోనుంది అనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.